నమస్తే అండి, నా పేరు పాషా, నుండి లొకేషన్ తెలంగాణ స్టేట్ సూర్యాపేట డిస్ట్రిక్ట్ సూర్యాపేట పక్కన ఎల్లాపల్లి గ్రామం అండి. ప్రస్తుతానికైతే ఈ రోజు అయితే ఢిల్లీ అయితే ఉండడం జరిగిందండి. ఈ రోజు మీకోసం అయితే వోక్స్ వ్యాగన్ వెంటో కావాలని చాలా మంది అడుగుతున్నారుగా. మంచి బెస్ట్ కారు, చాలా క్వాలిటీ ఉన్న కారు అయితే ఫర్ సేల్ అయితే తీసుకురావడం జరిగిందండి. ఆ కార్ డీటెయిల్స్లోకి వచ్చేద్దాం. Volkswagen Vento Highline variant అండి. Volkswagen Vento Highline variant అండి. 2015 మోడల్ అండి. ఫస్ట్ ఓనర్ కార్ అండి. రెండు తాళాలు కూడా అవైలబుల్ ఉన్నాయి. రీడింగ్ ఎంత ఉండే 86,000 కిలోమీటర్ తిరిగిందండి. జెన్యూన్ రీడింగ్ అండి. కారు పర్సనల్గా నేను డ్రైవ్ చేసి చూసిన వెహికల్ పర్సనల్గా చూసిన చాలా కొంచెం అంటే వేరే కారు లెక్క కాదు. ఈ కార్ ఏంటంటే కొంచెం లాంగ్ డ్రైవ్ అయితే వెళ్ళడం అయితే జరిగింది. ఆ పర్ఫార్మెన్స్ అయితే చాలా బాగుందండి. ఇంజన్ కండిషన్ కానీ సస్పెన్షన్ కానీ ప్రతిదీ చాలా బాగుంది. వెహికల్ మాత్రం క్వాలిటీగా ఉందండి. ఆ మెకానికల్ పరంగా ఏదైతే అంటారో ఆ మెకానికల్ పరంగా అయితే పర్ఫెక్ట్ ఉంది. ఆ వోక్స్ వ్యాగన్ Vento highline variant అండి. 2015 మోడల్ అండి. ఫస్ట్ ఓనర్ కార్ అండి. ఆ ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లో ఉంది. 84,000, 86,000 కిలోమీటర్ తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. బానెట్ నుంచి డిక్కీ దాకా ఎక్కడ ఏ పీస్ రిప్లేస్మెంట్ అయితే జరగలేదండి. ఒరిజినల్ వెహికల్. ఒకసారి వెహికల్ చూసుకోండి. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ నెంబర్ కాల్ చేయండి. ఒకసారి వెహికల్ చూద్దాం. చాలా బాగుందండి వెహికల్ మాత్రం, చాలా క్వాలిటీ ఉంది. వెంటోలో ఈ మధ్య కాలంలో ఇలాంటి ఇంత క్వాలిటీ వెహికల్ అయితే చూడలేదు నేను. చాలా బాగుంది. మేజర్గా మాత్రం ఎక్కడ టైర్ పర్సెంటేజ్ కూడా 90% అబోనే ఉంది. టైర్లు కూడా 80 to 90% టైర్లు ఉన్నాయి. హెడ్ ల్యాంప్స్ కూడా మీకు ఒక 90% అబోనే హెడ్ ల్యాంప్స్ అయితే ఉన్నాయండి. టైర్స్ కానీ సస్పెన్షన్ కానీ ప్రతిదీ ఇంజన్ వైజ్గా కానీ ప్రతిదీ పర్ఫెక్ట్ ఉంది, చూడొచ్చు. అండర్ బాడీ కూడా చాలా బాగుందండి, క్వాలిటీ ఉంది, ఎక్కడ తగిలింది లేదు, ఏది లేదు. ఇంటీరియర్ విషయానికి వస్తే ఇంటీరియర్ చూడొచ్చు. డ్యూయల్ టోన్ కలర్తోని చాలా లగ్జరీగా ఉంది. పవర్ విండోస్ కూడా మంచి వర్కింగ్ కండిషన్లో ఉన్నాయి. మిర్రర్ అడ్జస్ట్మెంట్ ఉంది. ఇంటీరియర్ చూడొచ్చు, చాలా బాగుంది. గేట్స్ కూడా చాలా ఫ్రీగా ఉన్నాయండి. గేర్ బాక్స్ కూడా, స్టీరింగ్ కంట్రోల్స్ ఉన్నాయి. సీట్ కవర్స్ వచ్చేసి మీకు అప్రాక్సిమేట్లీ మీకు 100కి 90%, 90% అబోనే ఉన్నాయండి సీట్ కవర్లు. 100% కూడా అనొచ్చు. కాకపోతే ఏంటంటే కొంచెం యూజ్ అయింది కాబట్టి నేను 90% అని చెప్తున్నా. రియర్ ఏసీ వెంట్స్ ఉన్నాయి చూడొచ్చు. ఆమ్రెస్ట్ కూడా ఉంది. రియర్ సీట్ కవర్లు అయితే 100కు 100% అనుకోవచ్చు, 100కు 100 అనుకోవచ్చు. పర్ఫెక్ట్ ఉందండి వెహికల్ మాత్రం. ఎవరు తీసుకున్నా సరే మనకు తలుచుకుంటారని చెప్పుకోవచ్చు, ఆ విధంగా ఉంది. చాక్లెట్ బ్రౌన్ కలర్ కార్ అండి ఇది.
ఇందులో చాబీలో కూడా ఉంటుందండి మనకి డిక్కీ ఓపెన్ చేయడానికి. కాకపోతే ఏంటంటే ఫాస్ట్లో నేను తీసినా కానీ క్వార్టర్ ప్యానల్ పంచేజ్ చూసుకోవచ్చు. కంప్లీట్గా కంపెనీ పేస్టింగ్తో ఉంది చూడవచ్చు మీరు. డిక్కీ జాయింట్స్ కూడా, డిక్కీ కూడా ప్రతిదీ పర్ఫెక్ట్ ఉంది. అన్టచబుల్ అంటారుగా ఆ విధంగా ఉంది vehicle. Left side quarter panel punches కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. బూట్ స్పేస్ అయితే మనం చెప్పుకోవాల్సిన అవసరం లేదు. డిజైర్ కంటే కూడా కొంచెం స్పేస్ ఎక్కువనే ఉంటుంది. బూట్ స్పేస్లో కూడా ఎటువంటి రస్ట్ కానీ ఏది రాలేదు. స్టెప్ని కూడా ఇది మీకు షోరూమ్ నుంచి వచ్చిన స్టెప్ని అండి. 1 టైం 2 టైమ్స్ యూజబుల్ అయింది అంతే. షోరూమ్ నుంచి వచ్చిన స్టెప్ని ఇది. టూల్ కిట్ ఉంది. ఎక్కడ స్టెప్ని స్పేస్లో కూడా ఎక్కడ రస్ట్ కానీ ఏది రాలేదు, పర్ఫెక్ట్ ఉంది. ఆ వోక్స్ వ్యాగన్ వెంటో అండి. ఒకసారి ఇంజన్ కూడా చూపిస్తా మీకు. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఇంజన్ కూడా చాలా పర్ఫెక్ట్ ఉందండి. అసలు వెహికల్ తోలుతుంటే ఎట్లా అంటే ఒక సీల్ కార్ తోలిన ఫీల్ వస్తుంది. యాప్రాన్స్ కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. వోక్స్ వ్యాగన్ ఏంటంటే మీకు తెలిసే ఉంటుంది, మీకు ఐడియా ఉంటుంది. కొంచెం స్మోక్ అనేది వస్తుందండి ఏ కార్కైనా. స్మోక్ రాకుంటేనే ఇది ఫెయిల్ అయినట్టు. స్మోక్ రావాలి దీనికి, ఏ కార్కైనా వస్తుంది ఇది. ఇది ఏంటంటే జపాన్ టెక్నాలజీ కాబట్టి ఖచ్చితంగా స్మోక్ అనేది వస్తుంది. ఆ వోక్స్ వ్యాగన్ వెంటో అండి, Highline variant, top end variant, 2015 model, first owner car, 86,000 తిరిగింది, జెన్యూన్ రీడింగు. బానట్ నుంచి డిక్కీ దాకా ఎక్కడ ఏ పీస్ రిప్లేస్మెంట్ జరగదండి. ఆ ఢిల్లీ కారు ఢిల్లీలో ఉంది. ఢిల్లీ ధర వచ్చేసి 3,90,000 అడుగుతున్నారండి. ఆన్ టేబుల్ చిన్న డిస్కౌంట్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ నెంబర్కి కాల్ చేయండి. Thank you.